అంతర పంటలు అంటే ప్రధాన పంటలో రకరకాల పంటలను సాగు చేయడము. మనం ఏక పంట వేయడమే మనకు అలవాటైపోయింది. గతంలో ఉండే 60s 70sలో మొక్కజొన్న పంట వేస్తే మొక్కజొన్నలో జొన్నలు అలికేది, గోంగూర విత్తనాలు చల్లేది, బొబ్బర్లు చల్లేది, అనుములు, ఇలా నాలుగు దోస, మెయిన్గా దోస, బీర, సొర ఈ మూడు కూడా పెట్టేది. అంటే మొక్కజొన్న తోటలోకి పోతే ఆ రోజు ఇంటికి కావలసిన వెజిటేబుల్స్ అన్నీ వచ్చేవి. సపరేట్గా వెజిటేబుల్ గార్డెన్ ఏది లేకున్నా కూడా ఆ ప్రధాన పంటలోనే ఆయనకున్నటువంటి భూమిలోనే ఈ పంటలు వేసేది. సో ఆ కల్చర్కు తిలోదకాలు ఇచ్చి అన్నీ ఏకపంట ఏకపంట ఏకపంట. ఇప్పుడు మనం ముందుగా కాటన్లో చూసుకుందాం. చూడండి, కాటన్లో బార్డర్ ఫస్ట్ ఈ బార్డర్లో 3 వరుసలు లేదా 4 వరుసలు జొన్న ప్లస్ సజ్జ వేసుకోవాలి. ఈ జొన్న సజ్జ వేసుకోవడం వలన మిత్ర పురుగుల సంఖ్య బాగా పెరుగుతాయి. మిత్ర పురుగులు అంటే అక్షంతల పురుగులు, అల్లిక రెక్కల పురుగులు, అంటే పేనుబంకను తినేటువంటి పురుగులు, మనకు పంటను నష్టం చేసేటువంటి పురుగులను తినే పురుగులు ఈ బార్డర్ పంట మీద వస్తాయి. అప్పుడు ఈ 3 వరుసల తర్వాత కాటన్ వేసుకోవాలి. ఇట్లా కాటన్ వేసుకుంటారు వరుసలలో, 1 2 3 4 5. ఈ ఆరో వరుస కంది వేయాలి కంపల్సరీ.
6:1 కానీ 5:1 కానీ ఇవన్నీ కాటన్. ఇది కంది వరుస వస్తుంది. ఇట్లా ప్రతి 6 వరుసలకు 5 వరుసలకు ఒకసారి కంది వేసుకోవాలి. ఇప్పుడు ఈ పత్తికి మధ్యలో 3 అడుగులు పెడతారు కొందరు, 3.5 అడుగులు పెడతారు. సో దీంట్లో అంతరసేద్యం చేస్తారు, గుంటకలు తోలుతారు. ఈ గుంటకలు ఒక 3-4 గుంటకలు అంటే నెలలో పట్లనే 3-4 గుంటకలు అయిన తర్వాత ఇంకా పొలంలోకి దిగరు. అప్పుడు ఈ మధ్యలో 2 వరుసల మధ్యలో ఒకటి సజ్జ, దీంట్లో బెండ, ఈ 2 వరుసల మధ్యలో గోర్చిక్కుడు, గోంగూర, దీంట్లో అలసంద. అయితే కంది మన పత్తి 5 months crop, కంది కూడా 5 నెలల పంట, సజ్జ 100 రోజులు 110 రోజులు, బెండ 100 రోజులు, గోంగూర జస్ట్ 45 to 50 days, గోర్చిక్కుడు అది కాయడం అయితే 45-50 డేస్కు కాపు స్టార్ట్ అవుతుంది. పిక్కింగ్స్ వస్తాయి కాబట్టి 100 రోజుల వరకు కంటిన్యూ అవుతాయి. అంటే దీంట్లో అడిషనల్ ఆదాయము వస్తుంది, ఈ ఇంటర్ స్పేస్ను సరిగ్గా ఉపయోగించుకున్నట్టు అవుతుంది. అండ్ పత్తి మీద వచ్చేటువంటి చీడపీడలు అసలు టోటల్గా రాకుండా కంట్రోల్ అయిపోతాయి. కంది నువ్వు ఒక ఎకరంలో కనీసమైనా కూడా 2-2.5 క్వింటాళ్ళ కంది వస్తాయి ఈ అంతర పంటలు 6:1 రేషియోలో పోతే. సో అలసంద ఇవన్నీ కూడా మనకు ఆదాయం వచ్చేటువంటిది మన ఇంటి అవసరాలకు సరిపోను కందులు కానీ, అలసందలు కానీ, బెండ కానీ, సజ్జలు కానీ. సో ఇది ఎట్లాగో మిల్లెట్టే సజ్జ, రొట్టెకు బ్రహ్మాండంగా ఉంటుంది. రాజస్థాన్ వాళ్ళు ఎందుకు షుగర్ లేకుంటున్నారంటే వాళ్ళు ఆహారంలో సజ్జ రొట్టె, బెల్లము, నెయ్యి వాళ్ళు తినేది. సో సజ్జలు బెస్ట్ ఫుడ్ రొట్టెలకు. కాబట్టి ఇట్లా కాటన్లో ఇన్ని రకాల అంతర పంటలు వేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6 ప్రధాన పంటతోటి 6 పంటలు వేసుకున్నప్పుడు నీకు పత్తితో పాటు దీని ఆదాయాన్ని కౌంట్ చేసుకుంటే you will be, అంటే మీకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అదనంగా మీకు వచ్చేటువంటి ఆదాయము దాదాపుగా 15-20 వేలు. కంది మీదనే 8,000కు కింటాలు ఉంటాయి, 2 కింటాలు అంటే 16,000 రూపాయలు నీకు ఇదే వస్తాయి. కాబట్టి అంతర పంటలు అనేది ఆదాయ వనరే కాకుండా ఎక్కడా కూడా నీకు చీడపీడలు రాకుండా ప్రొటెక్షను అండ్ ఆ రెండు వరుసల మధ్యలో సూర్యరశ్మి పడకుండా దాన్ని స్పేసును సరిగ్గా వినియోగించుకోవాలి. ఇది మన కాటన్. ఇకపోతే మనము మిరప కూడా ఒక్కసారి చూద్దాం. మిరపలో ఏం అంతర పంటలు వేయాలి అనేది. మిరపలో ఒక ఎకరం పంట. సేమ్ బార్డర్లో 3 వరుసలు జొన్న కానీ సజ్జ కానీ మొక్కజొన్న కానీ వేయాలి. జొన్న లేదా సజ్జ లేదా మొక్కజొన్న, లేకపోతే అన్ని కలిపి కూడా వేసుకోవచ్చు బార్డర్లో. సో ఇప్పుడు మిరప వరుసలు ఇట్లా వేస్తాము. మిరపలో మనకు అతి ప్రమాదకరమైంది పైముడత. ఇది తామర పురుగుల వలన వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మిరప మొక్కలు ఇలా నాటేస్తారు. ఇవి మిరప మొక్కలు నాటారు. ఈ రెండు మొక్కల తర్వాత ఇక్కడ బంతి, మళ్ళీ రెండు మొక్కల తర్వాత బంతి, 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 ఇలా ప్రతి రెండు మొక్కల తర్వాత బంతి నాటుకుంటూ పోవాలి. ఇట్లా ఈ రెండు వరుసలు బంతి నాటండి. మళ్ళీ ఈ రెండు వరుసలు రెండు మొక్కల తర్వాత ముల్లంగి, అంటే త్రిప్స్ రాకుండా పూర్తిగా అరికట్టడానికి ఈ అంతర పంటలు వేయాలి. మళ్ళీ ఈ రెండు పంటల తర్వాత, రెండు మొక్కల తర్వాత ఉల్లి నాటండి. మళ్ళీ ఈ రెండు వరుసలలో ధనియాలు. ఈ ధనియాల స్మెల్కు ఉల్లి, ముల్లంగి, బంతి ఇవి ఎలాంటి పంటలు అంటే వీటి స్మెల్కు ఈ తామర పురుగుల యొక్క బెడద పూర్తిగా తగ్గిపోతుంది. సిస్టమేటిక్గా వెయ్యాలి. చుట్టూ బార్డర్లో జొన్న, సజ్జ, మొక్కజొన్న వేయాలి. మధ్యలో అక్కడక్కడ ఒక 10 ఆముదం మొక్కలు నాటండి. ఆముదం మొక్కలు విత్తనాలు పెట్టండి. 10 ఆముదం మొక్కలు.
That's all. ఇంకా మీరు ఏం చేయొద్దండి. మిరప వేసి అంతర పంటలు ఇలా సాగు చేసి చుట్టూ బార్డర్లో వేసేసి మిరప వేయండి. మీకు 80 to 90% పై ముడత, బొబ్బర అవన్నీ కంట్రోల్ అవుతాయి. పచ్చిరొట్టె ఎరువులు మనము PMDS నవధాన్యాలు వేస్తాము, అది కంపల్సరీ. ఘనజీవామృతం, ద్రవజీవామృతం వేసిన తర్వాత ఉల్లి కషాయము స్ప్రే చేయాలి. ఒకవేళ వచ్చింది అంటే, ఏమన్నా కనిపించాయంటే ఉల్లి కషాయం, ఉల్లిగడ్డలతోటి కషాయం తయారు చేసి స్ప్రే చేయాలి. సో ఎక్సలెంట్ మీకు ఇదవుతుంది. ఇంకా ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే చేప బెల్లం ద్రావణం, చేప బెల్లం ద్రావణం అంటే కిలో చేపలు కిలో బెల్లము ఒక 15 రోజులు ఓ బకెట్లో వేసి ముక్కలు కోసేసి దానికి తూకం వేసి కిలో చేపలకు కిలో బెల్లం వేస్తే అవన్నీ కరిగిపోతాయి. ఆ చేపలన్నీ ద్రావణం తయారవుతుంది. వడబోయండి. పావు లీటరు 100 లీటర్ల నీళ్ళకి కలిపి పిచికారి చేయండి. ఎక్సలెంట్ త్రిప్స్ కంట్రోల్ అవుతుంది. గ్రోత్ అన్నిటికంటే ముఖ్యంగా గ్రోత్ వచ్చి ఒక చెట్టుకు దాదాపుగా 200, 250, 300 కాయల వరకు రావడానికి అవకాశం ఉంది. సో మిరపలో ఈ అంతర పంటలు ముల్లంగి, బంతి, ఉల్లి, ధనియాలు, ఆముదం మొక్కలు అక్కడక్కడ, బార్డర్లో జొన్న, సజ్జ. ఎస్, ఇది మిరప. ఇప్పుడు నెక్స్ట్ కంది. కందిలో అంతర పంటలు. ఇది కంది వరుసలు వేస్తారు, 4 అడుగులు డిస్టెన్స్ పెడతారు. బార్డర్లో అంతే జొన్న సజ్జ. జొన్న సజ్జతో పాటు గుమ్మడి కూడా వేయాలి. బార్డర్లో జొన్న, సజ్జ, గుమ్మడి బార్డర్లో వేయాలి. ఇది కంది, ఇది కంది, ఇవన్నీ కంది వరుసలు. ఈ మధ్యలో అనుములు, ఈ రెండింటి మధ్యలో అనుములు, ఈ రెండింటి మధ్యలో బూడిద గుమ్మడి, బూడిద గుమ్మడి, గోర్చిక్కుడు ఈ మధ్యలో, సజ్జ, సోయాబీన్ అంటే కొంచెం నల్లరేగడి భూముల అట్లా ఉంటే సోయాబీన్ బాగుంటుంది. ఇవన్నీ కంది అంతా ఎర్రచలక భూములలో వేస్తారు కాబట్టి సోయాబీన్ వద్దు.
అంటే ఏంటి?
ఒకటి అనుములు, గోరుచిక్కుడు, బూడిద గుమ్మడి, సజ్జ. అనుములు అంటే ఉడకబెట్టుకొని తింటారు, చిక్కుడుగాయలాగా ఉంటుంది. అలసంద అంటే పొడుగ్గుంటుంది, అనుములు అంటే చిక్కుడుగాయలాగానే ఉంటుంది. ఎక్కువ అనంతపూరు, కడప, కర్నూలు వీళ్ళకు బాగా తెలుసు అనుములు. అనుములు is a best proteinaceous food. ఉడకబెట్టుకొని తింటారు. చిక్కుడుగాయలాగానే ఉంటుంది సేమ్, కానీ వెడల్పుగా ఉంటుంది. అమ్మా అనప సొరకాయ అంటున్నారా? ఆనప, అనుములు, అనప, ఓకే. సో ఇంకో దాంట్లో ఏమేస్తారు? గోంగూర, బస్, బూడిద గుమ్మడి, సజ్జ, జొన్న, గుమ్మడి. సజ్జ బదులు జొన్న కూడా వేసుకోవచ్చు. బార్డర్లో వేస్తారు, మధ్యలో కూడా ఒక్కొక్క వరుస అక్కడక్కడ 4 వరుసల తర్వాత ఒకటేయాలి. పక్క పాసిబుల్ అనే చెప్తున్నాము, 100% పాసిబుల్. మీరు ఒక్క పంట వేయడానికి అంతే అంత సంతోషపడతారు. మీరు వేసి చూడండి, అది ఎక్కడ కాంపిటీషన్ రాదు పంటకు, ప్రధాన పంటకు. నీకు అదనపు ఆదాయం వస్తుంది, న్యూట్రిషియస్ ఫుడ్ వస్తుంది, అన్ని రకాలు. సో కంది ప్రధానంగా మన ఏరియాలో వేసేటువంటి ఇవే మిరప, పత్తి, కంది. ఇంకా వరిగట్ల మీద ఎలా చేయాలి అంటే ప్యాడీ, వరి. ఈ ఎకరం భూమి ఉందండి, మీరేం చేయమన్నాను నేను, గట్టును 5 అడుగులు మట్టి నింపాలి. ఇదంతా గట్టును వైడెన్ చేయాలి. 4 వైపులా చేయడం వీలు కాకపోతే కనీసం 2 వైపులా చేయండి గట్టు. ఇదంతా ప్యాడీ వేసుకుంటారు. ఈ గట్టును 5 అడుగులు, ఈ 5 అడుగులు చేసి ఈ వైపు ఈ బార్డర్లో ఓ 4 అరటి మొక్కలు నాటండి. ఇక్కడ కూడా ఈ బార్డర్లో అరటి మొక్కలు నాటండి. పప్పాయ అది నాటండి 2-3 మొక్కలు. ఇటు కూడా సేమ్ అరటి, పప్పాయ, జామ. ఈ పండ్ల చెట్లు వచ్చాయి. ఈ పండ్ల చెట్ల పక్కకు ఇంకా అన్ని వెజిటేబుల్స్. ఈ వరుస తీగజాతి కూరగాయలు పెట్టండి, దుంపజాతి సగం పెట్టండి, మిగతా ఆకుకూరలు పెట్టండి. ఇక్కడి వరకు వంగ పెట్టండి, ఇక్కడ వరకు టమాటాలు పెట్టండి, మిరప పెట్టండి, బెండ పెట్టండి, గోరుచిక్కుడు పెట్టండి. సేమ్. అంటే ఎన్ని కూరగాయలు వచ్చాయో చూడు. తీగజాతి వచ్చింది, ఆకుకూరలు వచ్చాయి, కూరగాయలు వచ్చాయి, పండ్ల చెట్లు వచ్చాయి. ఇంకా ఇది ఎప్పుడు పర్మనెంట్గా ఉంటాయండి. జామ, పప్పాయ, అరటి. ఇది అరటి గెల కాగానే మళ్ళీ దాని పిలకలు వచ్చేస్తాయి, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ కూరగాయలు అయిపోయి అంటే అవి అయిన తర్వాత మళ్ళీ కొత్త కూరగాయలు వేసుకుంటావు. సో ఇది నీకు వరి చేలు ఉండి కూరగాయలు పెట్టడానికి ఇబ్బంది అవుతుంది అన్న వాళ్ళు మాత్రము బండు వైడనింగ్ చేసి ఇవన్నీ పెట్టుకోగలిగితే మీకు నిరంతరము ఆదాయము, మీ ఇంటికి కావాల్సినటువంటి కూరగాయలన్నీ, అవన్నీ కూరగాయలు మీరేం తింటారు, అన్నీ అమ్ముకోవడానికి కూడా వస్తాయి. ఇది వరి ఉంటుంది. ఈ రెండు సైడ్లో నువ్వు చేసిన దానికి జస్ట్ ఒక 10 సెంట్ల నుంచి 20 సెంట్లు మ్యాక్సిమం, 40-90 సెంట్లు వరి నీ వరికే ఉంటుంది. కాబట్టి అది మట్టి, ఒకవేళ ఇక్కడే మట్టి ఉంటే దాన్నే ఎగదోసి బండులాగా ఇది కొంచెం కిందికి ఉంటుంది, కొంచెం పైకి వస్తుంది. సో దాని మీద వేస్తే కూరగాయలు, ఫ్రూట్ ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. నీటికి ఇబ్బంది ఉండదు. ఇది వరి పొలమే కాబట్టి సో నీళ్లు పోయడానికి కూడా మీకు ఇబ్బంది ఏం రాదు. సో వరి అయితే ఈ విధంగా ఇన్కమ్ జనరేషను చెయ్యాలి క్రాప్స్లలో. సో అన్నిట్లలో ఏక పంట అనేది వరిలో జనరల్గా అదనపాదాయం ఎలా తీస్తాము అని అంటే ఈ విధంగా అదనపాదాయం తీయొచ్చు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చుట్టూ కందకం తీస్తున్నారు. ఈ కందకంలో చేపలు పెంపకం చేస్తున్నారు. ఇక్కడ ట్రాక్టర్ పోవడానికి బండు దగ్గర ఇక్కడ గ్యాప్లో ఇక్కడంతా మళ్ళీ యథావిధిగా కల్టివేషన్ చేస్తున్నారు. ఈ చేపల పిట్టులో ఈ బండు వైడనింగ్ ఇటువైపు చేస్తున్నారు. చేసి మొత్తం కూరగాయలు 30-40 థౌజండ్ కూరగాయలు తీస్తున్నారు. 10-15 వేల రూపాయల చేపలు పండిస్తున్నారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ మీరు పోయి చూడండి అక్కడ. సో ఇది బ్రహ్మాండంగా చేస్తున్నారు. సో వరిలో కూడా అట్లా చేస్తే 40 సెంట్స్ దాదాపుగా 60 సెంట్స్ వరకు ఉంటుంది, 40 సెంటు చేపల చెరువుకు కూరగాయలకు ఉంటుంది. ఒక అరెకరం చేసుకోండి, కాన్ఫిడెన్స్ వచ్చినాక ఎకరానికి పోండి. ముందు అరెకరంతో స్టార్ట్ చేయండి. ఇది పసుపు తోట, 2 వరుసల పసుపు, 1 వరుస మొక్కజొన్న. 2 వరుసల పసుపు, 1 వరుస మొక్కజొన్న. ఎందుకంటే ఇది షేడ్ లవింగ్ ప్లాంట్. ఈ స్ట్రేట్ లైన్లన్నీ మొక్కజొన్నలు, ఈ వంకర లైన్లన్నీ పసుపు. సో ఈ మధ్యలో వంకాయ, మిరప, టమాటా, వంగ, మిరప, టమాటా. పసుపు దాదాపుగా ఒక 70-80 వేల ఎకరాలు ఉంటుంది. ఆర్మూరు, నిజామాబాదు, భీమ్గలు, మోర్తాడు, కమ్మర్పల్లి. నేను దాదాపుగా 8 ఇయర్స్ పనిచేశాను అక్కడ.
This is the best practice. University వాళ్ళు కూడా అప్రూవ్ చేసిన ప్రాక్టీస్ ఇది. అరటి తోటలలో అల్లాన్ని వేయడము ఎక్సలెంట్ కాంబినేషన్. ఎందుకంటే అది కూడా షేడ్ లవింగ్ ప్లాంట్. అల్లం 1 year crop, అరటి కూడా 1 ఇయర్, అది ఇది ఒకేసారి మెచ్యూరిటీకి వస్తాయి. వేసుకోవచ్చు, దుంపజాతి వేసుకోవచ్చు, అల్లము, పసుపు అన్నీ వేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.